Hi friends, hi, welcome to our channel. నేను మీ రఘువీర్. ఈరోజు మనం మారుతి సుజుకి ఎస్ప్రెసో మోడల్ గురించి చూద్దాం. 1.0 cc ఇది. ఎస్యూవి ఫీలింగ్ గ్రిల్ మనకు కావాలంటే కనుక ఈ మోడల్ ప్రిఫర్ చేయొచ్చు. SUV feeling, SUV, mini SUV మోడల్లో అనేది దాని గ్రిల్ డిజైన్ చేశారు. ట్విన్ చాంబర్ హెడ్ ల్యాంప్స్తో పాటు మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కూడా availability. Dynamic center console with smart play studio అనేది దీంట్లో మెన్షన్ చేశారు. హై ఎండ్లో నేను ఏ మోడల్ ఎక్స్ప్లెయిన్ చేసిన హై ఎండ్ ఫీచర్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. Steering mounted audio with voice control అనేది దీంట్లో మెన్షన్ చేశారు. వైడ్ అండ్ స్పేసియస్ బూట్ కూడా దీంట్లో ఉంది. ప్రీమియం లెగ్ రూమ్ స్పేస్తో పాటు దీని చాసిస్ గురించి మాట్లాడితే కనుక మనం స్ట్రాంగ్ హార్టెక్ ప్లాట్ఫామ్ దీంట్లో actually total entire premium look అండి ఇది. టచ్ స్క్రీన్ కానీ, టచ్ స్క్రీన్ చాలా డిఫరెంట్ డిజైనింగ్లో దాన్ని మెన్షన్ చేశారు. 7 కలర్స్ అవైలబుల్ అండి దీంట్లో. Thank you for watching. Please subscribe.